Anakapalle జిల్లా అనకాపల్లి స్థానిక వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ హాల్ నందు వినాయక ఉత్సవ సామూహిక నిమజ్జనోత్సవ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ ఆడారి కుమారస్వామి, కమిటీ నేతలు కొడుకుల శ్రీకాంత్, బుడ్డేడి నాగేశ్వరరావు, అల్లు త్రినాథ్ ఆధ్వర్యంలో సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలకు, సెట్టింగులకు, వ్యాసరచన విజేతలకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను సాదరంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా ఈ సంవత్సరం సాంప్రదాయ విగ్రహాల్లో ప్రథమ బహుమతి సంపత్ వినాయక ఉత్సవ కమిటీ హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన భారీ విగ్రహానికి, ద్వితీయ బహుమతి మాస్టర్ గైస్, తృతీయ బహుమతి ఉప్పలవారి వీధి మిరాకిల్ బాయ్స్, చతుర్థి బహుమతి చతుర దేవదేవ యూత్ లక్ష్మీదేవిపేట, పంచమ బహుమతి మల్టీగ్రేస్ జగన్నాథ్ థియేటర్ వెనుక, అలాగే మరో 10 ప్రోత్సాహక బహుమతులను బహుకరించారు. అలాగే సాంప్రదాయ సెట్టింగుల్లో ప్రథమ బహుమతిగా సిద్ధు బెస్ట్ ఫ్రెండ్స్ వేల్పుల వీధి, ద్వితీయ బహుమతి అర్ధనారీశ్వరుడి రూపం గాంధీనగర్, తృతీయ బహుమతి జేఎల్ స్కూల్ వద్ద, చతుర్థ బహుమతి చిన్న హై స్కూల్ వద్ద రామసేతు సెట్టింగ్, పంచమ బహుమతి ఎస్జీఎఫ్ ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద, వీటితో పాటు మరో 10 అందించడం జరిగింది. అలాగే వ్యాసరచన పోటీల్లో ప్రథమ బహుమతి డిఏవి స్కూల్, ద్వితీయ బహుమతి భాష్యం స్కూల్, మరో 8 బహుమతులను భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా అందించడం జరిగింది. అలాగే పాల్గొనే విద్యార్థిని విద్యార్థులందరికీ సర్టిఫికెట్స్, ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వినాయక ఉత్సవ సామూహిక నిమజ్జనోత్సవ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ ఆడారి కుమారస్వామి మాట్లాడుతూ, సాంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసిన వినాయకులు సాంప్రదాయ సెట్టింగ్స్ కి గణపతి మండపాలను, వినాయక విగ్రహాల కమిటీలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 2006వ సంవత్సరం నుంచి ప్రతి ఏటా ఈ బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన విగ్రహాలకు, సెట్టింగులకు బహుమతుల ప్రధానోత్సవం చేయడం జరిగిందని, అలాగే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను వీడనాడండి అనే నినాదంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా వ్యాసరచన పోటీలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకి మరియు అధికారులకు, కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బీమరశెట్టి రాంకి, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ MallaSurendra, జిల్లా బీజేపీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, టీడీపీ 84వ వార్డు ఇన్ఛార్జ్ పోలారపు త్రినాథ్ సత్యనారాయణ, దేవస్థానం చైర్మన్ అప్పికొండ గణేష్, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కొలతాల హరినాథ్ బాబు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా అనకాపల్లిలో వినాయక నిమజ్జనోత్సవ కమిటీ సుదీర్ఘ కాలంగా 19 సంవత్సరములు ఈ కార్యక్రమాలు చేస్తూ, హిందూ సాంప్రదాయాలను కాపాడుతూ, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, అందరినీ కలుపుకుంటూ చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తుందన్నారు. మండపాలు నిర్వహిస్తే వారిని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తూ సాంప్రదాయ విగ్రహాలకు, సాంప్రదాయ సెట్టింగులకు బహుమతుల ద్వారా ప్రోత్సహించడం, వాళ్ళకి అండగా నిలబడడం హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా వినాయక ఉత్సవ నిమజ్జనోత్సవ కమిటీని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాహురి కొండలరావు, దాడి బుజ్జి, స్వర్ణ జ్యువెలర్స్ శ్రీను, బొట్టా చిన్ని యాదవ్, రేబాక మధు, వేగి కార్తీక్, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, మల్లా భోగలింగం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణ, అలాగే వ్యాసరచన పోటీలు, అలాగే వినాయక చవితికి మండపాలు సాంప్రదాయకంగా ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఈరోజు కుమారస్వామి గారు ఆధ్వర్యంలో ఈరోజు వారందరూ కూడా బహుమతులు అందజేసి ప్రోత్సాహక బహుమతులు ఇంత భారీగా చేయడం ఎంతో అభినందనీయం. రాష్ట్రం మొత్తంలో అనకాపల్లిలో ఈరోజు చాలా భారీగా చేసినందుకు ఆయన అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటూ thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. మరి అనకాపల్లిలో 2006 సంవత్సరంలో అప్పటి శాసనసభ్యులు, మంత్రివర్యులైనటువంటి వాణిజ్య పన్నుల శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో 2006లో వినాయక ఉత్సవ సామూహిక నిమజ్జనోత్సవం అనే కమిటీని అప్పుడు ప్రారంభించడం జరిగింది. మరి హైదరాబాద్, ముంబై తరహాలో అనకాపల్లిలో కూడా ఒక నిమజ్జనోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరగాలని, మరి వినాయకుడిని వివిధ రూపాల్లో చూపకుండా సాంప్రదాయబద్ధంగా చూపాలనే ఉద్దేశంతో మరి మండపాలు పెట్టే ఆర్గనైజర్లని మనం ప్రోత్సహించాలంటే వాళ్ళు కంపల్సరిగా ఏదో రకంగా బహుమతి ప్రదానం పెట్టాలి. కాబట్టి 2006లో ఆయన ఆశీస్సులతో ఆరో కార్యక్రమం ప్రారంభించాం. మరి 2006లో అయితే మట్టి గణపతిని ఒకటిని కూడా మేము పంపిణీ చేయలేదు. 2007లో 1000 ప్రతిమలను పంపిణీ చేశాం. తర్వాత దినదినాభివృద్ధి చెందుతూ ఒక 25-30 స్వచ్ఛంద సంస్థలు కూడా అనకాపల్లిలో స్పందించే హృదయం చారిటబుల్ ట్రస్ట్, గ్రీన్ క్లబ్, మరి అదేవిధంగా పీలా రాజారావు చారిటబుల్ ట్రస్ట్, రకరకాల సంస్థల్ని 500, 1000, 1000, 1000, అలాగే ఈ రోజు 2025లో 64,000 మట్టి ప్రతిమల్ని మనం పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా 1 నుంచి 2 వినాయకులు ఉచితంగా ఇస్తున్నాం. వారిని మనం ఆశించేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అందంగా ఉన్నటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మీరు పూజించరాదు.
ఒకవేళ మీరు పూజించిన గణపతి యొక్క కృపకు మీరు పాత్రలు కాలేరు. శుద్ధమైన మట్టితో చేసినటువంటి వినాయకుని మాత్రమే పూజించాలని మేము కోరుతూ, మరి అందరినీ కూడా మండపాలు కూడా 80 రోజులు 80 రోజులు కూడా పెట్టేవారు. అవన్నీ కూడా 21 రోజులతో స్టాప్ అయ్యాయి. ఇదే కాకుండా గణపతి మాలధారణ, సాంప్రదాయబద్ధంగా వినాయకులు మట్టి ప్రతిమలు పూజించాలని ప్రధాన ఆశయంతో, సాంప్రదాయాలు కాపాడాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి అదేవిధంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి దృష్టి కూడా, సార్ ఒకవైపు వెళ్ళే మార్గం ఉంది, రెండో వైపు మార్గం లేదంటే ఇమ్మీడియట్ గా వారు కలెక్టర్ గారితో మాట్లాడి రెండో మార్గాన్ని కూడా తాత్కాలికంగా వారు వేయడం జరిగింది మొన్న. దానివల్ల భక్తులు ఎంతో ప్రశాంతంగా కూడా ఈ నిమజ్జన కార్యక్రమం. మరి అదేవిధంగా అన్ని ఏర్పాట్లు కూడా ఈసారి జీవీఎంసీ చాలా పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం కొణతాల రామకృష్ణ గారి సారథ్యంలో అద్భుతంగా పనిచేసింది. వారందరి తరపున కూడా రామకృష్ణ గారికి ఈ రోజు రామ్కి గారి ద్వారా ఆయన్ని గౌరవంగా సత్కరించుకునే అదృష్టం మనకు దొరికింది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన ఆశీస్సులతో ఇంకా ఉత్సవాలు ఘనంగా చేస్తామని, రాబోయే రోజుల్లో అనకాపల్లిలో ఒకే దగ్గర 1,00,000 మట్టి ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేసే విధంగా ఆలోచన అయితే ఉంది. మరి పెద్దలు రామకృష్ణ గారు, రామ్కి గారు, మరి మిగతా పెద్దలు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ చక్కని కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు వచ్చిన రామ్కి గారికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
అనకాపల్లి పట్టణంలో గత అనేక సంవత్సరాలుగా జరుగుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా మట్టి వినాయక విగ్రహాలని సాంప్రదాయబద్ధంలో ఎవరైతే చేశారో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి, మరి విద్యార్థిని విద్యార్థులకి వ్యాసరచన పోటీలు పెట్టి వాళ్ళని ప్రోత్సహించడానికి వారికి బహుమతులు అందజేయడం, అదేవిధంగా మండపాల్లో కూడా బహుమతులు ప్రకటిస్తూ సాంప్రదాయ మండపాలని అలాగే విగ్రహాలను అలంకరణ చేసిన సాంప్రదాయ పద్ధతి చేసిన వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ శ్రీ కుమారస్వామి గారు మన యొక్క హిందూ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని కాపాడడానికి చేసేటువంటి ప్రయత్నంలో వారికి మనందరూ సహకరించాలని అనకాపల్లి నగరంలోని ప్రముఖులందరూ కూడా కుమారస్వామి గారికి అండగా దండగా ఉండి రాబోయే రోజుల్లో కూడా మన సనాతన ధర్మాన్ని, మన సనాతన సాంప్రదాయాన్ని కాపాడుకోవడానికి కుమారస్వామి గారు చేసే ప్రయత్నంలో మనందరం భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై గణేష.
జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు అనకాపల్లి పట్టణంలో అనకాపల్లి సామూహిక నిమజ్జనోత్సవ కమిటీ వ్యవస్థాపకులు ఆడారి కుమారస్వామి ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాల్లో భాగంగా పర్యావరణాన్ని ప్రోత్సహిస్తూ మట్టి గణపతినే పూజించండి, భగవంతుడి కృపకు పాత్రలు కండి అనే నినాదంతో మరి మన హిందూ ధర్మాన్ని ప్రోత్సహిస్తూ మరి అనకాపల్లి పట్టణంలో అనేక ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తూ అలాగే డిబేట్ కాంపిటీషన్స్ పెట్టి మరి అందరికీ కూడా మరి మహాగణపతి తాలూకా భక్తి తెలియపరుస్తూ, ముఖ్యంగా మా పర్యావరణంలో భాగంగా మట్టి వినాయకుల్ని ప్రోత్సహిస్తూ అనకాపల్లి పట్టణంలో మరి వినాయక మండపాలు ఏవైతే సాంప్రదాయబద్ధంగా వినాయక మండపాలు నిర్మిస్తారో, మరి ఎవరైతే మట్టి గణపతిని పూజిస్తున్నారో పెద్ద స్థాయిలో మరి వారందరినీ ప్రోత్సహిస్తూ అందులో వినాయక సెట్టింగ్లో టాప్ 1, 2, 3, అలాగే విఘ్నేశ్వరుల్లో 1, 2, 3, అలాగే కన్సులేషన్స్, అలాగే వ్యాసరచన పోటీలు, డిబేట్ కాంపిటీషన్లో మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సులేషన్ బహుమతులు, బహుమతి ప్రదానోత్సవానికి ఈరోజు అనకాపల్లి పట్టణంలో మరి ముఖ్య అతిథిగా మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki గారు, మరి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మరి వారి చేతుల మీదుగా మరి కార్యక్రమం జరిగింది పూర్తి స్థాయిలో. మరి ఇంత మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టిన మరి అనకాపల్లి పట్టణ స్వామి నిమజ్జనోత్సవ కమిటీ వ్యవస్థాపకులు ఆర్ఆర్ కుమార్ స్వామిని మరియు కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.